అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ బ్రహ్మ మూడవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. పసుపు తాడుని ఎదరకు లాగే ప్రయత్నం చేసింది కర్ణిక. అది సాధ్యపడక ఉక్కిరిబిక్కిరవుతూ రావణ్ణి ఒక్క తోపు పక్కకు తోసింది కర్ణిక. దాంతో రావణ్ తాడును ఒక్కసారిగా వదిలిపెట్టాడు. దాంతో ఆమె దగ్గుతూ ఎగ ఊపిరి తీసుకుంటూ ఉంది. నన్నే తోసేస్తావా? నీ మనసు ఎలా వచ్చింది? నిన్ను మరింత అందంగా చూడాలని అనుకోవడం నా తప్ప అని అంటూ ఆమె రెండు చేతులు వెనక్కి విరిచి కర్ణిక బయట చెంగుతోనే ఆమె చేతుల్ని కట్టేశాడు రావణ్. చేతులు కూడా వెనక్కి కట్టేయడంతో ఏమీ చేయలేక తలుపులు తీయండి అంటూ పెద్దగా అరుస్తోంది కర్ణిక. ఆ అరుపులను విన్న ఉమాదేవి, రావణ్ తెలివి తెచ్చుకో, ఆ అమ్మాయిని ఏం చేయకు, దయచేసి తలుపులు తీయి అంటూ బయట నుంచి అరిచింది ఉమాదేవి. అరుపులు విన్న రావణ్ కర్ణిక దగ్గరికి వచ్చి ఆమె ఫేస్ని రెండు చేతులతో పట్టుకొని పైకి లేపి, ఎందుకు అరుస్తున్నావు? చూడు, నీ అరుపులు విని బయట వాళ్ళు ఎలా కంగారు పడుతూ ఉన్నారు, అరవకు అని అన్నాడు రావణ్. అయినా రావణ్ మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా కర్ణిక అరుస్తూనే ఉంది. చెప్పిన మాట నువ్వు వినవెందుకు అని అంటూ ఇడ్చిపెట్టి కొట్టాడు రావణ్ కర్ణికను. రావణ్ కొట్టిన ఆ ఫోర్స్కి అల్లంత దూరంలో ఉన్న టేబుల్పై వెళ్ళి పడింది కర్ణిక. సరిగ్గా ఆ టేబుల్ కర్ణిక పెదానికి తగలడంతో పెదవి చిట్లి రక్తం బయటికి విరజిమ్మింది. కింద పడిన కర్ణిక పైకి లేపాడు రావణ్. పెదవి నుండి రక్తం రావడం చూసి, అబ్బా నీ ఎర్రని పెదాలు చూస్తుంటే కొరుక్కుని తినాలనిపిస్తోంది తెలుసా అంటూ ఆమె పెదాలతో జతకట్టాడు రావణ్. పెదాల నుండి ప్రాణాలను తోడేయడం అంటే ఏంటో అనుభవంలోకి వచ్చింది కర్ణికకు. కానీ గుంజుకోవడం మినహా తానేమీ చేయలేకపోతోంది కర్ణిక. ఆ ముద్దు కొనసాగింపులోనే దెబ్బ తగిలిన చోట కొరికాడు రావణ్. కర్ణికకు ఒక్కసారిగా ప్రాణం పోయినట్టుగా అనిపించింది. కర్ణిక చేతులు వెనక్కి కట్టడంతో కనీసం రావణ్ణి తొయ్యడానికి కూడా ప్రయత్నించడానికి వీలు లేకుండా పోయింది కర్ణికకు. సుమారు 15 నిమిషాల పాటు ఆ ముద్దుని కొనసాగించిన రావణ్ చూపు దెబ్బలకు చిరిగిన జాకెట్లోంచి తెల్లగా మెరుస్తున్నట్టుగా ఉన్న కర్ణిక తెల్లని దేహంపై పడింది. అతని చెయ్యి ఆమె శరీరాన్ని తాకడానికి అన్నట్టుగా ముందుకు వస్తూ ఉంటే అది గమనించిన కర్ణిక ఇంకా సహనాన్ని కోల్పోయి, పోరా కుక్క, నన్ను తాకావంటే నిన్ను ఇక్కడికిక్కడే నరికేస్తాను అని అంటూ రావణ్కి అందకుండా దూరం జరుగుతూ పెదవికి దెబ్బ తగలడం వల్ల అస్పష్టంగా అంది కర్ణిక. ఆమెలోని ఆ తిరుగుబాటు అతనిలోని రాక్షసత్వాన్ని పూర్తిగా నిద్రలేపింది. వికృతంగా భయాన్ని కొలిపేలా గట్టిగా నవ్వాడు రావణ్. రావణ్ నవ్వు చూసిన కర్ణికకు అణువణువున భయంతో ఒళ్ళు జలధరించింది. రావణ్ సాక్షాత్తు రావణి అంటే లంకాధీశ్వరుడు, సాక్షాత్తు 10 తలలు కలిగిన రావణాసురుని, అలాంటిని నన్ను ఒక్క కుక్కతో పోల్చుతావా? ఎంత కండకావరమే నీకు? అసలు నీకేం చూసుకొని ఈ బింకం డబ్బా నేను చూడనిది కాదే, పోనీ చదువా? ఛాన్సే లేదు. పోనీ అందమా? నేను చూడనిదా? మరి ఏం చూసుకొని నీకు ఈ పొగరు అంటూ పైనుంచి కింద వరకు కర్ణికని చూసి, ఆ నీ పొగరు కారణం ఏంటో తెలిసిందేంటో చెప్పనా అని అన్నాడు రావణ్. అతని ప్రవర్తనే కాదు, మాటలు కూడా అర్థం కావడం లేదు కర్ణికకు. ఆడతనం అన్నాడు రావణ్ ఒక్కడుగు ముందుకు వేసి. ఆ ఆడతనమే లేకుండా చేస్తే అంటూ క్రూరంగా కర్ణిక వైపే చూశాడు రావణ్. అతని ఆలోచనలు ఎంతగా క్రూరంగా మారుతున్నాయో ఊహించి గడగడలాడింది కర్ణిక. నేను చెప్పింది నిజమే కదూ? ఆ ఆడతనాన్ని నీరుగారిస్తే ఇక ఆ పొగరుకి అనుకో వస్తుంది, ఆ బింకానికి పట్టుండదన్నాడు రావణ్. లోపల సుడులు తిరుగుతున్న భయాన్ని, బాధని బయట పెట్టకుండా నీ పతనాన్ని నువ్వే ఆహ్వానించుకోకు, తర్వాత ఎదురయ్యే పరిణామాలను నువ్వు ఎదుర్కోలేవు అని అంటూ వెనక్కి అడుగు వేసింది కర్ణిక. రావణ్ ఏమీ మాట్లాడకుండా కర్ణిక వైపే అడుగు వేస్తున్నాడు. అతని చూపుకే కర్ణికలో ఉన్న ఆశ నీరుగారిపోతోంది. భయంగా వెనక్కి అడుగేస్తున్న కర్ణిక దగ్గరకు ఒక్క అంగలో చేరి ఆమెను గట్టిగా హత్తుకుని చిరిగిన జాకెట్లో నుండి కనిపిస్తున్న శరీరంపై గట్టిగా కొరికాడు రావణ్. ఆ బాధకి కర్ణిక పెట్టిన పులికేక బయట ఉన్న ఉమాదేవి విని గుండెలవిసేలా ఏడవడం తప్ప ఏమీ చేయలేకపోయింది. పిచ్చి పిచ్చి చేష్టలేవో చేస్తున్న రావణ్ణి తలతో దూరంగా తోసి అతన్ని నిలువరించలేక అతనికి దూరంగా పరిగెత్తి పిచ్చి ప్రయత్నం చేస్తోంది కర్ణిక. చేతులు వెనక్కి కట్టి ఉండడం వల్ల ఆమె ఫ్రీగా పరిగెత్తలేకపోతోంది. అలా పరిగెడుతున్న కర్ణికను ఒక్క అంగలో చేరి ఆమెను మంచంపై పడేసి తన వికృత చేష్టలతో శునకానందం పొందుతున్నాడు రావణ్. ఏమీ చేయలేక, అతన్ని ఎదిరించలేక ఇదే పరిస్థితుల్లో నీ తల్లో చెల్లో ఉంటే నువ్వేం చేస్తావంది కర్ణిక. ఆ మాటతో ఒక్కసారిగా అతని వికృత చేష్టలు ఆపి కర్ణిక వైపు చూసి చెంప చెల్లుమనిపించాడు రావణ్. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నన్ను ఆపాలని ప్రయత్నించవద్దు అంటూ మంచం పక్కనే ఉన్న టేబుల్పై ఉన్న క్లాత్ని లాగాడు రావణ్. దాంతో టేబుల్పై ఉన్న ఫ్రూట్స్, స్వీట్స్, వాటర్ కెటిల్ అన్నీ కూడా మంచంపై దొర్లాయి. ఆ క్లాత్ను కర్ణిక నోట్లో కుక్కి రాక్షసంగా ఆమెను ఆక్రమించబోతూ ఉండగా చివరి ప్రయత్నంగా ఆమెలో ఉన్న ఆ కొద్దిపాటి శక్తినంతా కూడా కూడదీసుకొని మంచం మీద నుండి ఆమె లేచి పరిగెత్తబోయింది. ఆమె ధిక్కార ధోరణితో సహనాన్ని కోల్పోయిన రావణ్ మంచం పైన పడి ఉన్న వాటర్ కెటిల్ని తీసుకొని ఆమె మీదకు విసిరాడు. ఆ కెటిల్ గ్లాస్ది అవడంతో అది కర్ణిక తలకు కాస్త బలంగా తగిలి అలా అక్కడే కుప్పకూలింది కర్ణిక. ఆమెకు కళ్ళు మూతలు పడుతున్నాయి. కళ్ళు తెరవడానికి ఎంతగానో ప్రయత్నిస్తోంది కర్ణిక. కానీ కనురెప్పలు ఇక తమ వల్ల కాదన్నట్టుగా మూతలు పడుతుండగా రావణ్ తన మీదకొచ్చి తనలో ఉన్న కోరికని, కోపాన్నంతా తీర్చుకోవడం లీలగా తెలుస్తోంది కర్ణికకు. కానీ ఆమె శరీరం, మెదడు దానికి ప్రతిఘటించే పరిస్థితుల్లో లేక మెల్లిగా స్పృహ తప్పుతుంది కర్ణిక. ఎంత సమయం గడిచిందో తనకే తెలియదు. కానీ కర్ణికకి మెల్లిగా స్పృహ వచ్చింది. తెరవలేక తెరుస్తూ బరువుగా ఉన్న కళ్ళను తెరిచింది కర్ణిక. ఎదురుగా చైర్లో కొరడాతో ఉన్న రావణ్ణి చూస్తుంటే సాక్షాత్తు ప్రళయ రుద్రుడిలా కనిపించి భయంతో నిలువెల్లా వణికింది కర్ణిక. ఒళ్ళంతా ముద్దలా ఉంది. లేవడానికి ప్రయత్నించింది కానీ శరీరం అందుకు సహకరించలేదు. ఇక తన వల్ల కాక అలా పడుకునే ఉంది కర్ణిక. కర్ణికకు స్పృహ రావడం గమనించిన రావణ్ చైర్ నుండి లేచి కొరడాతో ఆమె చర్మం చీలిపోయేలా కొట్టడం స్టార్ట్ చేశాడు ఆ రావణ్.
చర్మం చీలి ఆ రక్తం అతని ఫేస్పై చింది చూడడానికే అతని రూపం భయాన్ని కొలుపుతోంది. అతన్ని చూడలేక, ఆ బాధను భరించలేక, కరువు తీరా ఏడ్చే అవకాశం కూడా లేక తన ప్రాణాలు గాల్లో కలిసిపోవడానికి ఇంకా ఎంతసేపో లేదు అని అనిపించింది కర్ణికకు. అలా అనిపించిన మరుక్షణం తన కళ్ళ ముందు తల్లి తండ్రి మెదిలారు. పెళ్ళై అత్తారింట్లో సుఖంగా ఉంటుందనుకున్న తమ కన్న కూతురు ఇలా బాధపడుతోందని వాళ్ళు ఊహించరు కదూ అనుకుంటూ నిర్జీవంగా పడి ఉన్న కర్ణికను రావణ్ మరోసారి ఆమెను ఆక్రమించాడు. ఈసారి కర్ణిక ఎందుకో ఏడవలేదు, అలాగే బాధపడనూ లేదు. కనీసం చనిపోయే ముందైనా నవ్వుతూ చనిపోదామని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుతూ పూర్తిగా స్పృహ తప్పింది కర్ణిక. నిదానంగా కళ్ళు తెరిచింది కర్ణిక. అయోమయంగా చుట్టూ చూసింది. కాసేపటికి అది హాస్పిటల్ అని అర్థమయ్యింది కర్ణికకు. ఒక్కసారిగా గత రాత్రి జరిగిందంతా గుర్తు వచ్చి భయం, ఏడుపు ఒక్కసారిగా వచ్చాయి. కానీ ఆ రెండింటిలో ఏ ఎమోషన్ని బయటకి చూపించే శక్తి ఆమె శరీరానికి ఇప్పుడు లేవు. కాసేపటికి తనని తాను సంభాళించుకుంది. ఏడుపుని దిగమింగడం వల్ల ఆమె గొంతు పొడిపారుతున్నట్టుగా అనిపించింది. పక్కకి చూస్తే మంచం పక్కనే వాటర్ బాటిల్ ఉంది. వాటర్ బాటిల్ని తీసుకుందామని చేతిని పైకి ఎత్తే ప్రయత్నం చేసింది కర్ణిక. కానీ ఆమె చేతులు మొద్దుబారినట్టుగా ఉండి పైకి లేవలేదు. తన పరిస్థితిపై తనకే జాలిగా అనిపించింది కర్ణికకు. కాసేపు వరకు విశ్వ ప్రయత్నం చేసి చేతుల్ని మెల్లగా పైకి లేపి వాటర్ బాటిల్ అందుకునే ప్రయత్నం చేసింది. కానీ వాటర్ బాటిల్పై ఉన్న తన చేతి వేళ్ళు పట్టు బిగుసుకోవడం లేదు. దాంతో ఏం చేయాలో తెలియక మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండడం వల్ల ఆ వాటర్ బాటిల్ కింద పడిపోయింది. ఆ బాటిల్ కింద పడిన శబ్దానికి బయట నుంచి లోపలికొచ్చింది ఉమాదేవి. ఏం కావాలి కర్ణిక, మంచినీళ్ళు తాగుతావా అని అడిగింది ఉమాదేవి. ఉమాదేవిని చూడగానే ఒక్కసారిగా తన కళ్ళ ముందు రావణ్ మెదిలాడు. దాంతో భయంగా ఏమీ మాట్లాడకుండా వెనక్కి అడుగు జరుగుతుంది కర్ణిక. కర్ణిక భయాన్ని అర్థం చేసుకున్న ఉమాదేవి తన దగ్గరకు వచ్చి ఆమెను పొదవు పట్టుకుని కర్ణిక తలను తన గుండెలకు హత్తుకుని, కర్ణిక ప్రశాంతంగా ఉండు, ఇక్కడ నీకొచ్చిన భయమేమీ లేదు అంటూ కర్ణిక వీపుపై నిమిరింది ఉమాదేవి. దాంతో కాస్త నిదానించింది కర్ణిక. కింద పడిన వాటర్ బాటిల్ తీసి కర్ణికకు అందించింది ఉమాదేవి. కర్ణిక ఆ వాటర్ బాటిల్ని సరిగ్గా పట్టుకోలేకపోయింది. అది గమనించిన ఉమాదేవి కర్ణికకు వాటర్ని తాగిస్తోంది. అంతలో అక్కడకు ఒక lady doctor Saraladevi, Umadevi best friend వస్తుంది. హాయ్ కర్ణిక, ఎలా ఉన్నావు అని అడిగింది డాక్టర్. బాగున్నాను అని చెప్పాలని అనుకుంది కర్ణిక. కానీ ఆ మాట బయటికి రాలేదు. దాంతో బాగున్నాను అన్నట్లుగా తల నిలువుగా ఊపింది కర్ణిక. గుడ్, ఏది ఒకసారి పల్స్ చెక్ చేయని అంటూ కర్ణిక చేతిని పట్టుకొని చూసింది డాక్టర్. హా, ఈ 2 రోజుల్లో బాగానే రికవరీ అయ్యావు, మరో 2 రోజుల్లో లేచి తిరగాలి సరేనా అంది డాక్టర్. అంటే నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యి 2 రోజులు అవుతుందా అని మనసులో అనుకుంటూ తల నిలువుగా ఊపింది కర్ణిక.
గుడ్ గర్ల్ అంటూ కర్ణిక తలపై చిన్నగా రబ్ చేసి ఉమాదేవి వైపు తిరిగి, పర్వాలేదు, దెబ్బలన్నీ నిదానంగా తగ్గుతాయిలే, మరో 2 రోజుల వరకు లిక్విడ్ ఫుడ్ మాత్రమే ఇవ్వు, మెడిసిన్ టైం టు టైం ఇస్తూ ఉండు అంది సరళాదేవి. సరే, డిశ్చార్జ్ ఎప్పుడు ఉంటుంది అని అడిగింది ఉమాదేవి. సరళాదేవి కర్ణిక వైపు చూసింది. డిశ్చార్జ్ అనగానే ఆ ఇల్లు, రావణ్ అన్నీ గుర్తొచ్చి కర్ణిక కలల్లో కలవరం మొదలైంది. అది గమనించిన సరళాదేవి, డిశ్చార్జ్ ఏముందిలే ఉమా, తను పూర్తిగా రికవర్ అవ్వగానే నేనే డిశ్చార్జ్ చేస్తాను, నువ్వేం కంగారు పడకు అని అంది సరళాదేవి. సరే అంది ఉమాదేవి డల్గా. అలా డల్గా ఉండకు ఉమాదేవి, పరిస్థితులన్నీ సర్దుకుంటాయి. పేషెంట్ పక్కన ఉన్న వాళ్ళే డల్గా ఉంటే ఇక ఆ పేషెంట్ ఏం తేరుకుంటారు? నేను ఓపీని చెక్ చేయడానికి వెళ్తాను, టైం అవుతోంది, ఏదైనా అవసరమైతే వెంటనే నాకు కాల్ చేయి అంది సరళాదేవి. హా అలాగే అని అంది ఉమాదేవి. డల్గా ఉండకు ఉమాదేవి, పరిస్థితులన్నీ చక్కబడతాయి అని మళ్ళీ ఒకసారి చెప్పింది ఉమాదేవి. మనసులో ఉన్న బాధ బయటకు కనబడనివ్వకుండా, బాయ్ కర్ణిక బేబీ, నేను మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తాను సరళ, సరేనా అని అంది. తల ఊపడం తప్ప ఏమీ మాట్లాడలేకపోయింది కర్ణిక. సరళాదేవి రౌండ్స్కి వెళ్ళిపోయింది. ఉమాదేవి కర్ణిక దగ్గరికి వచ్చి జ్యూస్ తాగుతావా కర్ణిక అని అడిగింది. మా అంటూ ఏదో ఒకటి మాట్లాడడానికి ట్రై చేసింది కర్ణిక. కానీ పెదవి దగ్గర తగిలిన దెబ్బల కారణంగా ఆమె సరిగ్గా మాట్లాడలేకపోతూ వస్తున్న బాధని ఓర్చుకుంటూ, మా అమ్మ వాళ్ళు రాలేదా అని అడిగింది కర్ణిక చిన్నగా. కర్ణిక అడిగిన ఆ ప్రశ్నకు తడబడింది ఉమాదేవి. సమాధానాన్ని వెతుకుతూ దిక్కులు చూసింది. డాక్టర్ గారు, నేను ఇక్కడ జాయిన్ అయ్యి 2 రోజులు గడిచింది అని అంటున్నారు కదా, మరి ఇంకా మా అమ్మ వాళ్ళు రాలేదా ఇక్కడికి అని అడిగింది కర్ణిక బేలగా. మీ అమ్మ వాళ్ళు ఎలా వస్తారు కర్ణిక అని అంది ఉమాదేవి. ఏం, ఎందుకు రారు? నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నానని తెలిస్తే వాళ్ళు చూడటానికి కూడా రారా అని అడిగింది కర్ణిక. ఖచ్చితంగా వచ్చేవారే ఈ విషయం వాళ్ళకి తెలిస్తే, కానీ వాళ్ళకి ఈ విషయం తెలియదు. ఇంకా చెప్పాలంటే నేనే వాళ్ళ దగ్గర ఈ విషయాన్ని దాచానంది ఉమాదేవి తప్పు చేసినట్టుగా తలదించుకుంటూ. ఎందుకన్నట్టుగా ఉమాదేవి వైపే చూసింది కర్ణిక. వాళ్ళకి ఈ విషయం తెలిస్తే గొడవవుతుంది, బహుశా నేను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవచ్చు కూడా, అందుకే నేను ఆ ధైర్యం చేయలేకపోయాను. ఈ 2 రోజుల నుండి వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉన్నారు, నేనే ఏదో ఒక అబద్ధం చెప్తూ వస్తున్నానంది ఉమాదేవి. ఎందుకో ఉమాదేవి మాటలు మరింతగా బాధను కలిగించాయి కర్ణికకు. పసుపు తాడు ఉరితాడుగా మారి నా ప్రాణాలు తీస్తున్నా భరిస్తూ ఓపిక పడుతూ సతీ సక్కుబాయి లాంటి స్త్రీల గురించి తెలుసుకుంటూ ఇక్కడే పడి ఉండాలంటారా అంది కర్ణిక ఏటో చూస్తూ. ఆ మాటలకు ఉమాదేవి మనసు కలుక్కుమంది. నా మాటలు మీకు బాధ కలిగితే క్షమించండి, కానీ ఆ ప్రత్యక్ష నరకాన్ని అనుభవించిన నాకు ఎవరి బాధ గురించి ఆలోచించే ఓపిక, శక్తి క్షీణించాయి అని అంది కర్ణిక. నువ్వు ఆ నరకం అనుభవించడానికి కారణం నేనే అని అంది ఉమాదేవి. అర్థం కానట్టుగా చూసింది కర్ణిక. నిన్నే మా ఇంటి కోడలిగా ఏరికోరి తెచ్చుకోవడానికి కారణం ఏంటో తెలుసా అని అడిగింది ఉమాదేవి. పెళ్లిలో ఆ విషయంపై నాకు పెద్దగా క్లారిటీ లేకపోయినా ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది.
మా పేదరికం, నిస్సహాయత కారణంగా ఎలాంటి నరకానికి అయినా సరే అనుభవిస్తాము అన్న మీ ధీమా కదా అని అంది కర్ణిక. కాదు, ఒక్క సంఘటన ఆధారంగా మా కుటుంబాన్ని తప్పుగా భావించకంది ఉమాదేవి. నేనెవరినీ దోషులుగా భావించడం లేదు. ఈ తప్పుని ఎవరికీ ఆపాదించాలని లేదు. నాకిలా రాసిపెట్టుంది, జరిగిందంతే. దయచేసి నన్ను మా అమ్మ వాళ్ళకి ఇంటికి పంపించేయండి. ఇంతకు మించి నేను మీ నుండి ఏమీ ఆశించడం లేదు అంది కర్ణిక. ఆ మాటలతో కర్ణిక మానసికంగా శారీరకంగా ఎంతగా అలసిపోయిందో అర్థమైంది ఉమాదేవికి. ఇష్టం లేని చోట బలవంతంగా ఉండమని నేను అనను, కానీ ఒక్కసారి ఆలోచించు. పెళ్లి జరిగి అత్తారింట్లో అడుగుపెట్టిన 4 రోజులకే కన్నబిడ్డ తమ ఇంటికి వస్తే మీ తల్లిదండ్రులు ఆ బాధని తట్టుకోగలరా? ఈ విషయం నలుగురికి తెలిసి అందరూ వారిని ప్రశ్నిస్తుంటే తలెత్తుకొని తిరగలరా అని అంది ఉమాదేవి. ఉమాదేవి మాటలు విని విరక్తిగా ఒక చిన్న నవ్వు నవ్వింది కర్ణిక. ఎందుకు నవ్వుతున్నావు అడిగింది ఉమాదేవి. ఎందుకు నవ్వుతున్నావని అడుగుతున్నారా? కనీసం మీకు నవ్వన్నా కనిపిస్తోందా? అలా ఎందుకు అడిగాను అంటే చూడండి, ఈ పెదానికి వేసిన కట్లు వెనకాల ఉన్న గాయం లోతుని మీరు చూడగలరా? ఆ రాక్షసుడు విసిరి కొట్టినప్పుడు టేబుల్ అంచుకు తగిలి పెదవి చిట్లితే ఏర్పడిన గాయం ఇది. ఈ గాయం ఇంత లోతు కావడానికి కారణం ఏంటో తెలుసా అంటూ అప్పటి సంఘటన అంతా కూడా ఆమెకి గుర్తొచ్చి కళ్ళ నుండి కన్నీళ్లు జారాయి కర్ణికకు. కర్ణిక కన్నీళ్లు చూసిన ఉమాదేవి మౌనంగా మనసులో రోధించడం తప్ప ఏమీ చేయలేకపోయింది. చెప్పడానికి సిగ్గుగా అనిపించినా సిగ్గు విడిచి చెప్తున్నాను. పెదవికి తగిలిన గాయంపై రాక్షసంగా ముద్దు అనే పేరుతో ఆ రాక్షసుడు తన పళ్ళతో ఆ గాయాన్ని ఇంత లోతు చేశాడు. అప్పుడు నేను అనుభవించిన నరకాన్ని మీరు అంచనా వేయగలరా? ఈరోజు కనీసం ఏదైనా మాట్లాడడానికి కూడా నా నోరు సరిగ్గా సహకరించక మాట్లాడుతుంటే తొట్రపాటు వస్తోంది. చేతులకు అసలు చలనం ఉందో లేదో తెలియడం లేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే నా శరీరం నా అధీనంలో లేదు. అలాంటి పరిస్థితిలో ఉన్న నన్ను చూసిన తర్వాత కూడా మీరు మా తల్లిదండ్రులను అడ్డం పెట్టుకొని నన్ను ఆపే ప్రయత్నం చేస్తుంటే ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదంది కర్ణిక. కర్ణిక మాటలు విని ఎన్ని వేల సార్లు తన మనసులో తనే చచ్చిపోయిందో ఉమాదేవికి మాత్రమే తెలుసు. కర్ణిక ఎంత నరకాన్ని అనుభవించిందో ఆ రోజు ఫస్ట్ నైట్ రూమ్లో తనను చూసిన వెంటనే అర్థమయ్యింది. కానీ ఈరోజు కర్ణిక మాటల్లో అదంతా వింటూ ఉంటే తన మీద తనకే అసహ్యం వేసింది ఉమాదేవికి. అంతలో అక్కడికి ఒక నర్సు వచ్చి మేడం ఇంజెక్షన్ చేయాలనంది. నర్సును చూసి కర్ణిక మౌనం వహించింది. ఇది పెయిన్ కిల్లర్, కాస్త మత్తుగా ఉంటుంది, కాసేపు పడుకోండనంటూ ఇంజెక్షన్ చేసి ఉమాదేవి వైపు తిరిగి డాక్టర్ గారు మిమ్మల్ని ఒకసారి రమ్మంటున్నారని చెప్పి వెళ్ళిపోయింది నర్స్. నర్స్ చెప్పినట్టుగానే ఇంజెక్షన్ చేసిన కాసేపటికే కర్ణికకు మత్తుగా కళ్ళు మూతలు పడుతున్నాయి. అలా నిద్రలోకి జారుకుంది కర్ణిక. అది గమనించిన ఉమాదేవి కళ్ళు తుడుచుకొని కర్ణికకు బెడ్షీట్ కప్పి వాటర్ బాటిల్ తనకు అందుబాటులో పెట్టి త్వరగా దేవిని కలవడానికి తన రూమ్కి వెళ్ళింది ఉమాదేవి. రా ఉమా, వచ్చి కూర్చో అని అంది సరళాదేవి. మౌనంగా వచ్చి చైర్లో కూర్చుంది ఉమాదేవి. స్పృహ వచ్చిందిగా, కర్ణిక ఏమంటోందంది సరళాదేవి. వాళ్ళ అమ్మ వాళ్ళని అడుగుతోంది.
ఉమాదేవి అంది. పోనీలే, పోలీసులు కేసులు అనకుండా తల్లి తండ్రిని అడిగింది అని అంది సరళాదేవి. ఒకవేళ తను పోలీసులు కేసులు అంటూ కేసు ఫైల్ చేసినా కూడా తప్పేముందిలే సరళ అని అంది ఉమాదేవి. అదేంటి ఉమా అలా అంటున్నావు? తను విషయాన్ని పోలీసుల వరకు తీసుకువెళ్తే రావణ్ణి అరెస్ట్ చేస్తారు అని అంది సరళాదేవి. అరెస్ట్ చేస్తే తప్పేముంది సరళ? నిజం చెప్పాలి అంటే కర్ణిక అంత నరకాన్ని అనుభవించడానికి కారణం ఒక రకంగా నేను కాబట్టి నన్ను అరెస్ట్ చేయాలి అని అంది ఉమాదేవి. నువ్వేం తప్పు చేశావు ఉమా? నీ ధర్మం ప్రకారం నువ్వు పెళ్లి జరిపించావు. దానికి నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు అని సరళాదేవి అన్నది. పెళ్లి చేసిన మాట నిజమే, కానీ అది ఎవరితో చేశాను? ఒక రాక్షసుడితో పెళ్లి చేశాను. కర్ణిక స్థానంలో నా కన్న కూతుర్ని ఉంచి నా హృదయం భగ్గుమనదా? కర్ణిక వేరొకరి కూతురు కాబట్టే కదా ఇంతటి దుస్సాహసానికి ఒడిగట్టాను. ఆ చదువు సంస్కారం ఏమయ్యాయి? సహజమైన మాతృత్వపు తీపిలో పడి ఆ అమ్మాయి నిండు నూరేళ్ల జీవితాన్ని నాశనం చేశానంటూ బాధపడింది ఉమాదేవి. అన్నీ మనం అనుకున్నట్లు జరగవు ఉమా. అందులో పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు కదా. వాళ్ళిద్దరికీ రాసిపెట్టుంది, పెళ్లి జరిగింది అంతే. ఆ అమ్మాయి ఏదో కోపంలో ఏదో అన్నదని తప్పంతా నీ మీద వేసుకోకు అంది సరళాదేవి. నిజంగా కర్ణిక కోపంలో నన్ను నాలుగు తిట్లు తిట్టినా నేను ఇంత బాధపడకపోయేదాన్నేమో. కానీ ఆ అమ్మాయి నన్ను కాని వాణ్ణి కానీ ఒక్క మాట అనలేదు. ఇదంతా తన తలరాతే అని అనుకుంటోంది. కానీ ఆ తలరాతను నేనే రాశాను అని ఆ అమ్మాయికి తెలియదు అంది ఉమాదేవి. ఎవరి తలరాతలను ఎవరూ రాయలేరు. నువ్వు ఇదంతా ఆలోచిస్తూ నీ మనసు బాధ పెట్టుకోకు. ఎలా జరగాలని ఉంటే అలానే జరుగుతుంది. కానీ ఒక్కసారి ఇంటికి వెళ్ళి రా ఉమా. ఆ రోజు ఆ అమ్మాయిని తీసుకుని హాస్పిటల్కి వచ్చావు, ఇప్పటి వరకు ఇంటికే వెళ్ళలేదు అని అంది సరళాదేవి. కర్ణికను డిశ్చార్జ్ చేశాకే ఇంటికి వెళ్తాను. ఎలాగూ బట్టలు కావాల్సినవి డ్రైవర్ తీసుకొస్తున్నాడు కదా, ఇంకెందుకు ఇంటికి వెళ్ళడం అని అంది ఉమాదేవి. సరే నీ ఇష్టం. ఆ ఒక మాట, ఆ అమ్మాయికి లిక్విడ్స్ మాత్రమే ఇవ్వు, ఫుడ్ ఏమీ పెట్టకు అంది సరళాదేవి. ఆ సరే, కానీ ఎందుకు అంతలా చెప్తున్నావు అంది ఉమాదేవి అనుమానంగా. ఆ అమ్మాయి పెదవికి బలంగా దెబ్బ తగలడం వల్ల ఎదర ఉండే 3 పళ్ళు ఊడిపోయాయి. టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ కారణంగా ఇప్పుడు ఆమెకి ఏమీ తెలియడం లేదు. 2 రోజులు పోతే పెయిన్ కిల్లర్స్ వాడటం ఆపేస్తాను. అప్పుడు ఇక అమ్మాయికి పళ్ళు ఊడిన సంగతి తెలుస్తుంది. ఇప్పుడే కదా అమ్మాయికి స్పృహ వచ్చింది. వెంటనే ఇలాంటి విషయాలు తెలిస్తే హర్ట్ అవుతుంది. అందుకే లిక్విడ్స్ మాత్రమే ఇవ్వనంది సరళాదేవి. మాట్లాడలేకపోతున్నాను. మాట్లాడుతుంటే తొట్రుపాటు వస్తుందని కర్ణిక ఇందాక ఎందుకు అన్నదో ఇప్పుడు అర్థమైంది ఉమాదేవికి. ఎందుకు ఆ విషయం తెలియగానే ఉమాదేవి మనసు కకావికలమైందో. ఏమీ మాట్లాడలేక మౌనంగా అక్కడి నుంచి బయటకు వచ్చింది ఉమాదేవి. ఎందుకు మనసులో పదే పదే ఒకటే ప్రశ్న మెదులుతోంది? నీ కన్న కూతురైతే ఇలాంటి మనస్తత్వం కలిగిన అతనికిచ్చి నువ్వు పెళ్లి చేస్తావా? లేదు అని తనలో తాను అనుకున్నట్లుగా పైకే అన్నది ఉమాదేవి. మరైతే వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని నీకెలా అనిపించి ముందడుగు వేశావు? ఓ కర్ణిక నీ కూతురు కాదు కదా అన్న ధైర్యంతోనా, లేక నా వంశవృద్ధి అనే మాయలో పడ్డావా అంది ఉమాదేవి అంతరాత్మ. తనకి తాను సమాధానం చెప్పుకోలేకపోతుందని ఉమాదేవి ఎటు వెళ్తుందో తెలియకుండానే హాస్పిటల్ బయట ఉన్న లాన్లోకి వచ్చి అక్కడ ఉన్న బెంచ్ మీద కూర్చున్న ఉమాదేవికి 2 రోజుల క్రితం జరిగిన సంఘటన కళ్ళ ముందు మెదిలింది. కర్ణిక గురించి టెన్షన్ పడుతూ తన గదిలో ఉన్న ఉమాదేవికి పైన ఉన్న ఫస్ట్ ఎయిడ్ రూమ్ నుండి కర్ణిక అరుపులు వినిపించి పరుగున రావణ్ గది దగ్గరికి వెళ్ళింది. తలుపు తీయడానికి ప్రయత్నించింది, కానీ అవి లోపల నుండి లాక్ వేసి ఉండడం వల్ల డోర్స్ ఓపెన్ కాలేదు. లోపల గది నుండి మాత్రం ఏవో సామాన్లు పగిలిన శబ్దం, కర్ణిక అరుపులు రెండు కలగలిపి వినిపిస్తున్నాయి. ఆ అరుపులు విన్న ఉమాదేవి గుండెలు అదిరాయి. తలుపులు తీయమని కొడుకుని ఎంతగానో ప్రాధేయపడింది, కానీ రావణ్ తలుపులు తీయలేదు. ఏమీ చేయలేని తన నిస్సహాయతకు మనసులో బాధపడుతూ ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది ఉమాదేవి. ఎంతసేపటికి తలుపులు తెరుచుకోలేదు, కానీ కొంతసేపటికి కర్ణిక అరుపులు కూడా వినిపించడం ఆగిపోయాయి. దాంతో ఉమాదేవి మరింతగా భయపడింది. కన్నీళ్లు తుడుచుకొని లోపలికి వెళ్ళే దారి వెతుకుతున్న ఉమాదేవికి కిటికీ కనిపించింది. అక్కడికి వెళ్ళి ఆ కిటికీ డోర్ తెరవాలని ప్రయత్నించింది, కానీ అవి కూడా లాక్ చేసే ఉన్నాయి. దాంతో నిరుత్సాహపడింది ఉమాదేవి. కానీ పక్కన ఉన్న మరో కిటికీ ఊచలకి రూమ్ డెకరేటర్ డెకరేషన్ కోసం ఏవో తీగలు కట్టారు. దానివల్ల కిటికీ డోర్స్ దగ్గరగా వేశాడు, కానీ లాక్ వేయడం కుదరలేదు రావణ్కి. దాంతో నిదానంగా కిటికీ డోర్ తెరిచి ఆ కిటికీలోంచి చేతుల్ని లోపలికి పెట్టి మిగతా కిటికీల లాక్స్ కూడా తీసేసింది ఉమాదేవి. దాంతో కిటికీ డోర్ ఓపెన్ అవ్వడంతో ఆ కిటికీ నుండి లోపలికి వెళ్ళింది ఉమాదేవి. లోపల దృశ్యం చూసి స్థానువై నిలిచిపోయింది. గదంతా చిందరవందరంగా ఉండి కటిక నేలపై దెబ్బల వల్ల అయిన రక్తంతో తడిచి చేతులు విరిచి వెనక్కి కట్టేసి చిరిగిన జాకెట్, మోకాళ్లకు పై వరకు చిరిగిన స్కర్ట్తో అర్ధనగ్నంగా స్పృహ లేకుండా పడి ఉంది కర్ణిక. కర్ణికను అలా చూసేసరికి అసలు ఆ అమ్మాయి ప్రాణాలతో ఉందా లేదా అన్న అనుమానం కలిగింది ఉమాదేవికి. ఆ గదిలో రావణ్ మాత్రం లేడు. గబగబా కర్ణిక దగ్గరకు వెళ్ళి ఆమెను లేపడానికి ప్రయత్నించింది ఉమాదేవి. కానీ కర్ణికలో ఏమాత్రం చలనం లేదు. దాంతో ఏదో అనుమానంగా ఆమె ముక్కు దగ్గర చేతిని పెట్టి శ్వాస ఆడుతుందా లేదా అని చూసింది ఉమాదేవి. చిన్నగా ఆమె ఉశ్వాస నిశ్వాసలు కర్ణికలో ఉండడం గమనించి కాస్త తేలికగా ఊపిరి తీసుకుంది ఉమాదేవి. కానీ ఏం చేయాలో ఆమెకి అర్థం కాలేదు. కథ ఇంకా ఉంది. మరి రావణ్ ఎలాంటివాడో తెలిసి కూడా ఎందుకు ఉమాదేవి కర్ణికనిచ్చి పెళ్లి చేసింది? అసలు రావణ్ నిజంగా ఆ రావణ్ లాంటి వాడేనా? మరి కర్ణిక ఇతని బారి నుంచి ఎలా తప్పించుకుంటుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.